ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమాద్భుతులారా, అవస్థాత్రయ దృష్టి దాని అందలి విశేషాలు ఏమేని, మిగతా వాళ్ళు వేదాంతేతరులు చేసే విచారం ఎట్లా, ఈ అవస్థా దృష్టి విచారం ఎట్లా అని వాళ్ళు ఏం చెప్తారప్ప అంటే, కర్మ జిజ్ఞాసయందు వారి వారి శ్రద్ధా విశ్వాసములు అనుభవ విశేషములు విచారింపబడినవి. అందులకు ధర్మగ్రంథములు ఆప్తవాక్యములనే సాధనములే ప్రమాణాలు. మొత్తం మీద ప్రత్యక్ష అనుమాన శబ్ద ప్రణామములను ఉపయోగించుటయు తత్ప్రమాణ విషయములనే పరిశీలించుటయు వేదాంతేతరుల విధానం. కాబట్టి వాళ్ళకంతా కూడా ప్రమాణాలకు ఏం తెలియబడుతుంది దాన్ని మాత్రమే స్వీకరిస్తాడు. అయితే వేదాంతులు ఏమంటారబ్బా అంటే, ప్రమాణాలను వ్యవహారంలో మీరు ఉపయోగించవచ్చు, ప్రమాణాలు ఉన్నాయనే దానికి ఏం ప్రమాణము అని వీళ్ళు అడుగుతారు. కన్ను రూపాన్ని చూస్తుంది అంటారు, కరెక్టే. అయితే కన్ను ఉందనే దానికి ప్రమాణం కావాలి కదా అని వేదాంతులు ఆ దృష్టితో పరిశీలన చేస్తారు. వీళ్ళు అట్లా అంత అవసరం లేదు, కన్ను ఉంది రూపం చూస్తుంది, చెవి ఉంది శబ్దం వింటుంది, ఇంతే, మిగతా అంతా మాకు అవసరం లేదు అంటారు అనమాట.
అంతే. అంటే అక్కడ అర్థం అర్థం
ఎట్లా?
ఇప్పుడు దాన్ని వీళ్ళు నేను సర్చ్ చేయడం లేదు.
అదే మరి చెప్పేది, వేదాంతేతరులందరూ కూడా తమకు ఏది కనపడితే అది సత్యం అంతవరకే, దాని మూలాన్ని గురించి విచారం లేదు, దాని అనుభవాన్ని గురించి విచారం లేదు వీళ్ళకి.
అవును.
దాని నుంచి పూర్ణతత్వం బోధపడుకోకుండా నిలిచిపోయిందంతే, దీనికి కారణం ఇంకేం వేరేం లేదు. అయితే ఇప్పుడు వేదాంత అవస్థా దృష్టిలో ఏముంది, అనుభవాన్ని ఉపయోగించే ఇక్కడ చూసేదనమాట. ఎందుకంటే పరమాత్మ స్వరూపము దేహేంద్రియాదుల లేదా మనస్సు యొక్క అనుభవాలు చిక్కేది కాదు. అది ఎట్లా చెప్ప అంటే ధర్మాధర్మాలకు కాలాతీతాలకు అన్నిటికీ అతీతమైనటువంటిది ఇది. ఇవన్నీ కాలంలో పడిండేటివి, దేశకాలంలో. వీటితో దాన్ని చూస్తామంటే అది సరిపోతుంది? అందుకోసమే ఈ అవస్థా దృష్టి కావాలా అని చెప్పి శాస్త్రాలు చెప్తాడు అనమాట. అనుభవమునకు సంపూర్ణంగా ప్రాధాన్యత విచారించుటే అవస్థా దృష్టి అందరి విశేషము. ఇప్పుడు వీళ్ళు కూడా అవస్థాత్రయాన్ని విచారిస్తారు. ఎవరు? వేదాంతేతరులు కూడా. జాగ్రత్త సత్యము అంటారు, స్వప్నము వాసనాజన్యం అంటారు, నిద్ర నిస్సారము అజ్ఞానం అంటారు. వాళ్ళ విచారం కూడా ఉంది. మరి మీరు ఏ ఆధారాన్ని పెట్టుకొని చేశారంటే వాళ్ళు జాగ్రత్తను మాత్రం ఆధారంగా పెట్టుకొని జాగ్రత్త సత్యంగా ఉంటుంది, మెల స్వప్నం అనేది ఏదో కొంచెం సేపు ఉండిపోయేది, అది కూడా దానికి స్వతంత్రం ఎట్టొచ్చిందంటే మెలకువలో ఏమేమి విచారాలు ఉంటాయో దాని వాసన వాటికి వస్తుంది.
దానికి స్వతంత్రమైన ఇది పర్యవత లేదు అనేది ఒకటి. తర్వాత నిద్ర అనేది కూడా ఈ మెలకును ఆశ్రయించుకునే సాపేక్షంగానే ఈ స్వప్నము నిద్ర అని పేరు పెట్టుకున్నారు. ఏదో విశ్రాంతి కావాలనే అవస్థది, లేదా ఆహారం పూర్తిగా తింటే అప్పుడు నిద్ర వస్తుందని, ఇట్లా ఏవో కొన్ని నియమాలు ఏర్పరచుకుంటారు వాళ్ళంతే. అయితే కారణాలు అవేమి వాళ్ళవి పొందవు. చూడబ్బా, విశ్రాంతి అవస్థ దృష్టి అంటారు. ముసలోళ్ళు ఏమీ పని చేయరు, అవునా? మరి వాళ్ళకి ఎట్లా నిద్ర కథ? చిన్న పిల్లలు ఏమీ లేదు, వాళ్ళు ఏదైనా తింటే ఆకలి ఆడుతారు, పండేస్తే ఇరవై గంటలు పండుకుని ఇస్తారు. కష్టపడి పని చేసినట్టు పిల్లలు ఏం కష్టాలు చేసినారు అనుకుంటారు మీరు? ఇట్లా అనుభవానికి ఏం దొరకవు అవి. అయితే వాళ్ళ ఊహ పెట్టుకొని వాళ్ళ ఆ విధంగానే వ్యవహారం చేస్తున్నారు అనమాట. అయితే ఇక్కడ అట్లా కాదు, మెలకు అంటే ఏమి, ఆ మెలకును నువ్వు ఎట్ట గుర్తించినావు, ఆ మెలకు ప్రమాణమేమి, ఇట్లా తీసుకుంటుంది అనమాట. ఆ విధంగా అనుభవంతో మాత్రమే గుర్తించదగినది ఇది. ఆ విధంగా తెలుసుకోవడమే అవస్థాత్ర. నీకేం దొరుకుతుంది అనుభవం? నేరుగా ఉండడానికి నీకేం దొరుకుతుంది? ఇక్కడ జాగ్రత్తలో ఉండాలంటే ఏదో ఒక అనుభవాన్ని తీసుకొని మనం విచారానికి తయారవుతాం. ఏ పని చేయాలన్నా ఇంద్రియాలన్నా ఉండాల, లేదా మనస్సు యొక్క అనుభవంగా ఉండాలి. ఈ రెండింటిని పెట్టుకొని మనం వ్యవహారం చేస్తాం. అంతేకాదు, వేదాంత ఇతర దర్శనాల శాస్త్రాలు అన్నీ కూడా ఈ దేహం నేను అనే దాన్ని పెట్టుకొని ఈ దేహం సుఖంగా ఉండాలంటే ఏమేమి చేయాలా అనే దాని గురించి ఆ శాస్త్రంలో చెప్పిన అన్నీ అంతే. మీరు ఏ విచారమైనా తీసుకోండి, వేదాంత శాస్త్రం తప్ప మిగతా శాస్త్రాలు అన్నీ కూడా మీకు తెలిసిన యాభై ఉండే అన్ని ఖగోళ శాస్త్రము, భూగోళ శాస్త్రం అన్నీ తీసుకోండి. అవన్నీ కూడా ఈ దేహం సుఖంగా ఎట్లుండాలా దానికోసము వ్యవహారం చెప్పింది అంతే.
సుఖం అనేది మనకు సంబంధించింది. ఏం
మనసే, మనసు కూడా దాంట్లోకి వేసుకో, అంత వచ్చే దాంట్లోకి అంతే. మనసు కూడా అంతఃకరణమే. ఇప్పుడు మనకు కూడా బాధించేది ఇంక వేరే ఏమి లేదు. ఈ అంతఃకరణం కల్పించినటువంటి ఆ సంకల్పాలకు ఎదురు తగిలితే దుఃఖము, కష్టము. దానికి అనుకూలమైతే అదే సుఖం అనుకుంటా. ఇంతే, మన స్వరూపానికి ఏం సంబంధమే లేదు దీంతో. మన స్వరూపానికి వీటి యొక్క ఢోకా లేదు. ఎప్పుడైతే మీకు మెలకు వచ్చింది, ఆ అంతఃకరణం ఉంది, ఇవి కలుగుతాయి. ఎప్పుడైతే మనకు మెలకు పోయింది, అంతఃకరణం లేదు, ఇవేమి లేనప్పుడు ఉన్నాయి మనకి ఏమి ఉండలేదు. అందుకోసమే ఈ అవస్థలను విచారించినప్పుడు మాత్రమే ఇది బోధపడే అవకాశం ఉంది. ఎప్పుడు మనం ప్రశాంతంగా ఉంటాము, ఎప్పుడు ప్రశాంతంగా ఉండము అన్నట్లయితే వ్యవహారంలో చెప్పేది రాదు. అది ఎట్లా చెప్తారు చెప్పండి చూస్తాం, మా మనసు నిలబడిందని చెప్పండి చూస్తాం, ఎవరైనా చెప్పేది రాదు. అది ఎవరో యోగా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మేము మనసు నిలబెట్టామంటే వాళ్ళు సరిపోతుందేమో కానీ అందరికీ సరిపోదు కదా. ఇది సార్వత్రికంగా ఉండాలి, అట్లా ఉండటం లేదు. మరి ఎప్పుడు తెలియబడుతుందంటే చూడండి, మీరే ఆలోచన చేయండి అప్ప. మెలకు వచ్చినాక మీకు కష్ట సుఖాలు ఉంటాయి, లేదా స్వప్నం వచ్చినాక స్వప్నంలో కష్ట సుఖాలు ఉంటాయి. మరి నిద్రలో ఇవన్నీ ఆగిపోయినాయంటే ఏం చెప్తారు?
మాకేం తెలియదు, అదే మనం చెప్పినంత వస్తుంది, మాకేం అది తెలియదు, మీరేం అడుగుతారు ఏంటంటే మాకు అవేం తెలియలేదు అని వాళ్ళు ఒకటే మాట. అయితే శాస్త్రం అడుగుతున్నప్పుడు ఎందుకు గాని అప్పుడు అక్కడ అంటున్నారు, ఎందుకు గాని ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు అన్నప్పుడు శాస్త్రము ఈ విధంగా చెప్తుంది. మీ అనుభవమే ఇది, కొత్తదేం కాదు. వాడు అప్పుడు ఏ దుఃఖాలు లేకుండా ఏం చేసింటే పోయినాయి? పోనీ ఏ ఇంద్రియాలతో ఏ విషయాలు తీసుకొని మీరు ఆనందంగా ఉండాలా? ఏమీ లేవు. అయితే అనుభవాన్ని ఎవరు చూసుకోలేదు కదా, దాని నుంచి అది మనకు బోధపడలేదు. కాబట్టి ఈ అవస్థా తదుస్థ విశేషాలు ఇదే అన్నమాట. అంతేకాదు, ప్రత్యక్ష అనుమాన పెద్ద ప్రమాణముల చేతనే విషయమును పరిశీలింపవలని అనేకులు భావించి ఉన్నారు. ఈ హేతువాదులు వీళ్ళందరూ కూడా వాళ్ళే, ఏం దాంట్లో మూలాలేం లేదు. చూడండి, దానికి ప్రత్యక్ష ప్రమాణాలకు ఎట్లుంటాయంటే, ఒకడు ఊరి బయట నుంచి ఊర్లోకి వస్తున్నాడు, ఒకడు ఎవడో వాడు ఆ తొండ అని చెప్తాం కదా మనం, ఊసరవెల్లి అంటాం చూడండి, ఆ ఊసరవెల్లిని చూసినాడు. అది అప్పుడు దాని రంగు ఎర్రగా ఉండింది. వాడు ఊర్లోకి వచ్చి ఒకటితో చెప్తున్నాడు, నేను ఇట్లా ప్రోవలో ఒక దాన్ని చూసినాను, అది ఎర్రగా ఉంది అన్నాడు. అవునా, సరే పోయి చూసేస్తామా అని పోయేతలకే అది కొత్తగా ఉంది. ఇప్పుడు వాని ప్రమాణం ఏం చేసింది చెప్పండి?
ప్రమాణం కరెక్ట్గా చూసినా కరెక్ట్గా ఉంది.
ఏముంది ఇప్పుడు?
అది మాదిరి కాదు ప్రమాణం.
అవును, మీరు ప్రమాణాలతో ఇట్లా ఉపయోగించుకుంటే ఇంకోటి వస్తాడు, అది కొట్లాడతాడు. ఏ పత్తి కూడా చూసేస్తా, నువ్వు నువ్వు బాగా చెప్తాడు, ఇప్పుడు ఇద్దరు కొట్లాడితే ఏమైనట్లు మీకు?
ప్రమాణాలకి
అది ఎర్రగా ఉన్నప్పుడు ఎర్రగా జరుగుతుంది, పచ్చగా ఉన్నప్పుడు పచ్చగా జరుగుతుంది. ప్రమాణం కరెక్ట్గా పనిచేస్తుంది.
ప్రమాణం కరెక్టే. చూడు ఇక్కడ చూడు, నీవు చూసేటప్పుడు పచ్చగుంది, ఆయన చూసినప్పుడు ఎర్రగుంది. ఆయన వచ్చి చెప్తా అంటే లేదు నేను చూసినప్పుడు ఇట్టుంది అంటాడు, ఏ లేదు నేను చూసినప్పుడు ఇట్టుంది అంటాడు.
వాడు
ఇద్దరు కొట్లాడతారా లేదా? లేదా పదామని బయటపడాడు. ఇద్దరు అటుపోతే తెల్లగా ఉండదు,
అవన్నీ మాట్లాడదు.
సత్యమైతుందే.
ప్రమాణం
దానికి మార్చుకునే శక్తి ఉంది, దానికి మార్చుకునే శక్తి ఉంది.
ప్రమాణం కరెక్ట్ పనిచేసింది.
ప్రమాణం కరెక్ట్గా పనిచేస్తే కొట్లాట ఎందుకు వచ్చింది? మీరిద్దరు కొట్లాడతారు ఇప్పుడు. నీ నీ కన్ను ఎరుపు చూసింది, ఆయన కన్ను పచ్చ చూసింది, దీంట్లో ఏం పొరపాటు లేదు, ఇద్దరిది పొరపాటు లేదు. మరి తకరారు ఎందుకు వచ్చింది?
దాని గుణం అటువంటి దాన్ని
దాని గురించి మీరు ఉపయోగించుకొని ఇస్తే తప్పు తెలివిలో పడిపోతున్నారు. దాని మార్పును గుర్తించితే సరిపోతుంది, కానీ ప్రమాణాన్ని నమ్ముకుంటే ఎట్లా? అది అయితే మీ బ్రతుకంతా ప్రమాణాల్లోనే ఉందే. మీ బ్రతుకంతా రూపాన్ని చూస్తే సత్యం అనాల్సిందే అంటుంది అంతే. అది ఇస్తే నాకు పని లేదంటారు కదా, అది అక్కడ పొరపాటు జరిగింది. కానీ ప్రమాణముల ప్రామాణ్యమును నిర్ణయించేటట్లు అదే ప్రమాణము అనేది ఎంత కన్నే రూపాన్ని చూసి ఒప్పుకున్నాం. అయితే కన్నే దీన్ని నిరూపించే ప్రమాణం అనే కన్ను యొక్క సత్యత్వం ఉండాలి కదా నీ దగ్గర, దానికే సత్యత్వం లేకుండా పోయింది. అప్పుడు ఎట్లా?
అట్లా అను ప్రశ్నకు వారి యందు సమర్పకమైన సమాధానం లేదు. ఎవరికి ఈ విధమైనటువంటి మాట్లాడే వాళ్ళకి వాళ్ళు మాట్లాడే మాటకి సరైన సమాధానం చెప్పలేరు. ఇది అతి ప్రశ్నయనియు ప్రమాణములచే పరిశీలింపవలను మూల నియమమును అంగీకరింపని ఎడల తత్వ నిర్ణయం కాజాలని వారు చెప్తున్నారు. చూడప్ప, మీరు ఎక్కువ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, దాన్ని ఒప్పుకుంటేనే మూలతత్వం నిర్ణయం అవుతుంది, మేము ఒప్పుకోమంటే అది సరిపోతుంది. చూడండి, అనుభవం చూపిన వాళ్ళు మీరు చెప్పింది వినాలా, శాస్త్రం చెప్పింది మనం వినాలా అంతే అని చెప్తారనమాట. ఇది సమంజసము కాదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇది ఎందులకన ఒకడు ప్రమాణము చేత నిర్ణయించిన దానిని మరి ఒకడు అది సమీచీనము కాదని చూపించుతున్నాడు. మీరు ఇదే మీరు చెప్పితే వాడు వచ్చి ఇది కాదు అని చూపిస్తాడు. ఆ దాని వలన ఇట్టి సమయం తర్కం సరిగా లేదని ప్రమాణులు వాదింపవచ్చును. అయితే ఇట్టి సందర్భములందు ప్రమాణ దోషంచే నిర్ణయం బాధితమైనదా లేక తర్కముచే బాధితమైనదా? అది ఈ ప్రమాణాలు నిర్ణయించేదే తప్ప వీళ్ళు తర్కించే దాంట్లో దోషం ఉందే, ప్రమాణాలు చూపించే దాంట్లో దోషం ఉందే లేక అను విషయము ఎట్టు తీర్మానింపవలైన ప్రశ్నకు సమాధానమొదగుట శక్యము కాదు. వాడేమో తర్కమే రైట్ అంటాడు, వీళ్ళేమో ప్రమాణాలే సత్యం అంటారు. కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుందంటే. కానీ అవస్థాత్రయవాదమున నీకు ఇష్టము లేదు, ఈ అవస్థ విషయం నీకు నీకు కష్టము లేదు. ఎందులకన ప్రమాణం వలన సిద్ధమైనదే పరమాత్మని భావించేవారు కూడా, ప్రమాణాలచే నిర్ణయమైన వారు కూడా ప్రమాణముల వలన కలుగు అనుభవనకే ప్రాధాన్యతను సగవలయును. పోనీ వాళ్ళు ప్రమాణాన్ని నమ్ముకున్నారు కాబట్టి ఏం చేయాలా? ప్రమాణాలకే విలువిచ్చి మాట్లాడాలి, వ్యవహారం చేయాలి. కాన ప్రమాణములకు ఆధారభూతమైన అనుభవమును పురస్కరించుకొని ప్రవృత్తులు కావాలైనంటే సర్వసమ్మతం. అయితే ఆ ప్రమాణాలకు కూడా ఆధారము అనుభవం ఉంటేనే అది నమ్మవలసి వస్తుంది, లేకపోతే నమ్మేదానికి వీలు లేదు అని సర్వంలో అనుభవం ఇదే. వాళ్ళు తర్కవాదులు కావచ్చు, ప్రమాణవాదులు కావచ్చు, ఎవరైనా కూడా దీనికి మూహనకి ఎట్లుంటుంది? కాదు. ఈ అనుభవము జాగ్రత్త స్వప్న సుషుప్తుల యందును సంభవించుట వలన అనుభవమునకు గోచరమగు విషయ విషయం యొక్కయు అనుభవం యొక్క నిజస్వరూపం నెరుగుటకు ఈ మూడవస్థలను పరామర్శించుట పూర్ణ దృష్టి అపేక్ష అపేక్షతే అత్యవశ్యము. కాబట్టి ఈ మూడవస్థలను కూడా ఏ విధంగా అవస్థలో అనుభవించినారో ఆ అవస్థ దాని ప్రకారమే మనం ఆలోచన చేయాలి. ఎట్లా అనిపించింటే అట్లా, అంతేగాని ఆ అవస్థను ఈ అవస్థలో విచారించకూడదు, ఈ అవస్థను ఆ అవస్థలో విచారించకూడదు అన్నప్పుడు ఈ అవస్థ ఈ ప్రమాత్రకు ఉంది, మెలకు అనే అవస్థలో ఈడు పడినాడు. నిద్రావస్థలో ఈడాడున్నాడు, చెప్పే అనుభవం చెప్పేకి వాడాడున్నాడు. స్వప్నావస్థలో చెప్పేకి ఈడాడున్నాడా,
వాడి
వాడికి రాలే. ఎట్టంటే పొందేది ఇవన్నీ? కాబట్టి ఇటు మూడవస్థలను వినా విచారమనొచ్చుటే ఈ దృష్టి అందరి వైశిష్ట్యము విశిష్టత ఏమి అన్నట్లయితే ఈ మూడింటిని ఉన్నట్లు విచారిస్తున్నాము కాబట్టి మళ్ళా తప్పు అనేది కానీ ఇంకోటి వేరే బాధితం అనేది కానీ కానరాకూడదు. ఒకటి చెప్పిన దానికి ఇంకోటి విరుద్ధం కాకూడదు. అందుకోసమే మీరు ఈ విధంగా అవస్థాదృష్టి చూసిన ఎడల ఇంకా ముందుకు ఎవడైనా కొత్తగా వచ్చి దీన్ని కూడా తప్పు పట్టచ్చు కదా అని. ఇప్పుడు ఎట్లయితే భౌతిక శాస్త్రజ్ఞానంలో భౌతిక కనిపెట్టినవన్నీ రాను రాను వచ్చిన కొత్త కొత్తగా కనిపెడుతున్నారు కదా, వాళ్ళు బాగలేవు ఇవి బాగుండాయని, మీ దాన్ని కూడా ఎవడైనా వచ్చి పోగొట్టచ్చు కదా అని అడిగినారు పూర్వపక్షి. అప్పుడు వీళ్ళు చెప్పినారు, కరెక్టే మీరు చెప్పింది అది, మనము పూర్వవస్థలను అనుభవ దృష్టితే విచారించినాము. సృష్టిలో ఇక ముందు మూడు దృష్టిలతో అది మూడు అవస్థలతో కాకుండా నాలుగో అవస్థ అనేది ఎప్పుడైనా ఉందే? ఎప్పుడైనా ఉందే? సామాన్యులు ఎవరైనా అనిపించేటప్పుడు మూడు అవస్థలను తప్ప నాలుగో అవస్థ మాకుందని ఎవరైనా అంటారా అని. మరి దాన్ని అందరినీ విచారించినప్పుడు ఏ లోకంలో కానీ ఏ దేశంలో కానీ ఏ యుగంలో కానీ, ఇప్పుడు ఇంద్రాదులకి వాళ్ళకు కూడా నిద్ర లేదని చాలా మంది అంటారు, దానికి కూడా ఆధారాలు లేవు. నిద్ర లేకున్నట్లయితే ప్రజాపతి ఇంద్రునకు అవస్థాత దృష్టి ఎట్లా చెప్తాడు?
అనుభవం ఉంటేనే పోరాడుతుంది.
నిద్ర స్వప్నము మెలకు ఉంటే కదా చెప్పొచ్చు అది, లేకపోతే వాళ్ళు ఎట్టింటారు? అంతేకాదు యమధర్మరాజు నచికేతునికే యమలోకం లేకపోయినప్పుడు కూడా ఇదే చెప్పినాడు మళ్ళీ ఆడు కూడా. మరి అట్టేటప్పుడు చెప్పాలంటే వాళ్ళకి అనుభవాలు ఉండాలి కదా, యా లోకంలో ఉన్నప్పుడు ఉండాలనేది ఉందే లేదా ఇక్కడ? అట్లా ఈ ముందుకు ఎవరు కూడా దాన్ని మార్చేదానికి లేదు. ఇక ఇప్పుడు మనం విచారించినట్ల జాగ్రత్త దృష్టితో స్వప్నాన్ని నిద్రను విచారించే వాళ్ళు ఉంటే ఎప్పుడైనా కొట్లాడుతుంటాయి, వాళ్ళు దానికి సరిపోరు, దానికి వాళ్ళు సరిపోకుండా ఉంటారు. అయితే నిష్పక్షపాతంగా విచారించినప్పుడు ఇంకొట్టడానికి అవకాశం ఆడుంది. కానీ అవస్థలను పరిశీలించినప్పుడు ఆయా అవస్థలకు కట్టుబడినదంతటినీ గ్రహింపనితో ఇప్పుడు మనకి ఈ మెలకు అవస్థలో ఏమేమి కట్టుబడిందంటే వ్యవహారస్తులు ఏమేమి చెప్తారు చెప్పండి చూస్తుంటారు. వ్యవహారంలో ఉండాలి, మనం ఉండాలి కదా. ఇప్పుడు ఈ మెలకు ఉంటే ఏమేమి ఉంటుంది, మెలకు పోతే ఏమేమి పోతుందంటే ఏం చెప్తారు చెప్పండి చూస్తాము. ప్రపంచం అంతా ఉంటుంది అంటే ఇది పోతే ప్రపంచం పోతుంది అంటావు. మరి సూర్య నక్షత్రాదులు ఆ లోకాలు అది ఇప్పుడు వేసినారు సామాన్యులు చెప్పే మాటలకి.
అర్థం
అదే కదా వచ్చిండే చెప్పి కదా ఆ గంజికుండలో
సామాన్యులు
మల్లారెడ్డి చెప్పిండే దాన్ని ఏం చెప్పినాడు ఆయన? ఆయనకి అవకాశం ఇస్తే చెప్పించాడు అనమాట. ఒకటే మాట, బ్రహ్మ బ్రహ్మలోకము, విష్ణువు అదే వైకుంఠము, ఈ ఈశ్వరుడు కైలాసము, వీళ్ళు వీళ్ళ భార్యలు వీళ్ళ కొడుకులు అందరూ మెలకుకే కట్టుబడినాయని ఇచ్చాడు ఒకటే మాట.
వైకుంఠ శివుడు వాళ్ళ భార్యలు
ఆడుండే సన్యాసులకి అందరికి కోపం వచ్చేసింది. ఒక గృహస్థుడు వచ్చి వీళ్ళందరినీ కూడా మెలకు కట్టేస్తాడా ఎట్లా అని శంకరానందగిరి వాళ్ళ గురువు. వాళ్ళు సరే ఇప్పుడేం మాట్లాడలేరు, ఇది రాత్రి కనుక్కోలేదు అని పోవాలని పట్టుకున్నారు. సరే అందరూ రాత్రి తర్జన భర్జన చేసినారంట. సరే నేను కనుక్కుంటానులే అని శంకరానందగిరి చెప్పినాడంట. తెల్లదాము నేను పిలిపించినాడు నాలుగు గంటలప్పుడు, ఎవరు లేకున్నప్పుడు పిలిపించి, ఏం మల్లారెడ్డి గారు మీరు ఇట్లా చెప్పిద్దరు కదా అని అంట.
మళ్ళా
నేనెందుకు చెప్తాను స్వామి, ఏం నేను స్వతంత్రుడా?
అంతే.
భాగవతంలో ఏం చెప్పినారు, తర్వాత ఉపనిషత్తుల్లో ఏం చెప్పినారు? మెలకువ అంటే ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికము, ఇదంతా కట్టుబడి ఉంటుంది అని వాళ్ళు చెప్పినారు. ఇప్పుడు ఆధ్యాత్మికం అంటే సమస్త ప్రాణులు వారి యొక్క వ్యవహారాలన్నీ ఉంటాయి, పంచభూతాలు పంచభూతాల కార్యాలు కూడా ఉంటాయి. తర్వాత సూర్యచంద్ర నక్షత్రాదులు ఏ లోకాలు ఉన్నాయో అవన్నీ మన మెలకులో ఉన్నప్పుడే కదా మనకు అనుభవంలో ఉండేది. మెలకుపోతే ఉండవు,
ఇంకో కట్టుబడి ఉంది.
మెలకుపోతే ఉండు కదా స్వామి అన్నట్టు శభాష్ అని ఇట్లా భూమి తట్టినాడంట. అంతే. మళ్ళీ ఈ సమాచారం వాళ్ళ దగ్గరతో మాట్లాడిందే కానీ వాళ్ళు పిలిపించి ఈయన దగ్గర మాట్లాడింది లేదంటే ఇంతే. ఆయన అంటే ఆయన తెలుసు, నువ్వు నేను. ఎందుకంటే వాళ్ళకి ఈయన చెప్పేదానికి వాళ్ళకు పొందారు కదా. ఈయన అవస్థ పెట్టి ఈయనకి తెచ్చింటే చెప్తాండే, మొదట అనుమానమే లేకుండా అప్పుడు అందరూ కూర్చోబెట్టి చెప్తాండే. ప్రక్రియ తెలుసుకోకున్నప్పుడు కాబట్టి ఈయనకి సర్టిఫికేట్ ఇచ్చినాడు, ఇంకా వాళ్ళతోనే మాట్లాడినాడు అని తెలియదంట. అట్లా ఉంటుంది అనమాట ఇది. కాబట్టి మెలకు అనే పదంలో మనకేముంటుంది? ఇంకా ఇంటికంటే కూడా మన ఇల్లు భూమి ఇదే అనుకుంటాం మనం, ఇంకా ఎక్కువ తక్కువ అనుకుంటాం. అయితే ఇదంతా మెలకు కట్టుబడింది అనేది అవస్థ వైశాల్యం తెలిసినప్పుడు వస్తుంది. అవస్థ అనగా ఏమి అనేది విచారకు వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ అవస్థ వైశాల్యం అనేది మనకు తెలుసు. అవస్థ అంటేనే కూడా ఏమీ తెలియదు. అట్టప్పుడు నువ్వు ఈ అవస్థలు పెట్టుకొని మేము మాట్లాడతామంటే ఎట్లా పొందుతుంది జనానికి? అందుకే కష్టమవుతుంది అనమాట.
ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
మన స్వరూపం బయట రూపాన్ని బయటపడేదానికి అవకాశం
అనుభవం బయటకు వచ్చేకి అంతే.
ఈ స్వరూపము ఈ దేహానికే పరిమితం కాలేదు.
ఇదంతా
మొత్తం ఇదంతా
మీకంతా కూడా నేరుగా ఉండే ఒక అనుభవం ఉంది.
ఈ వైద్యాన్ని చేశావు. ఆహా, ఈ పరమాణు
ఆ కరెక్టే కరెక్ట్ అయింది. ఎట్లా అంటే ఇప్పుడు మీకు జాగ్రత్తను విచారిస్తే తెలుసు, సాక్షికి ఇచ్చి తెచ్చలేదు, మీకు సాక్షి అనేది తెచ్చలేదు.
అవును.
న్యాయంగా విచారిస్తే ఇప్పుడే చెప్తుంది శాస్త్రము. కన్ను ఉందని ఏం చెప్తుంది? ఏమిటో చెప్తుంది?
ఉన్నది
మనసుతో చెప్తుంది. బుద్ధి ఉందని ఏమిటో చెప్తుంది?
అహంకారం.
అహంకారం చెప్తుంది. అహంకారం ఉందని ఎట్లా చెప్తుంది? నేనుండానంటున్నారు మీరందరూ.
అవును.
నేనుండానే దానికి ఆధారం ఏమి మరి?
దీనికి ఆధారం.
ఏ అదే ఫైనల్ అని మీరు అనొచ్చు. నేను కంటే ఇంకేముందా, నేను అంటాను, నేనే నాకు తెలుసుకుంటాను, దీనికంటే ఏముందని అంటారు అందరూ కూడా.
బౌద్ధులు కూడా
వీటి వరకు వేదాంతులు కూడా అందరూ అంటారు, వేదాంతేతరులు వాళ్ళు అంటారు. అప్పుడు అంటారు దీనికి ఒక హక్కు ఉంది అంటారు వాళ్ళు.
సత్యం.
ఈ నేననే దానికి ఒక హక్కు ఉంది. మెలకు ఉన్నప్పుడు నేనంటావు, మెలకు లేనప్పుడు నేనని ఎట్లంటావు? కాబట్టి ఎప్పుడైతే హద్దు ఉందంటే దానికి సత్యత్వం లేదు అని. వాటికి హద్దు అయిందంటే అనంతం అని చెప్పినారు కదా, అంతం లేనిది ఆత్మ. నేననే దానికి అంతం ఉంది కదా, మరి ఇదే ఫైనల్ ఎట్లయితుంది? ఎందుకంటే ఈ ప్రక్రియ తెలిస్తే వాదించవచ్చు మీరు, ఈ ప్రక్రియ తెలియకపోతే నేనే హైయెస్ట్. అందరూ దాన్ని నమ్ముకొని వ్యవహారం చేస్తున్నారు. అందుకే ఆ అది సాక్షాత్ సాధనలో కూడా చెప్తుంది, నేనను ఇట్టి అహం ప్రత్యయమును ఆశ్రయించుకొని ఈ దేహం సుఖంగా ఉండాలనుకుంటే ఇట్టి పనులు చేయాలా. స్వర్గలోకం కావాలంటే ఏం చేయాలా, తర్వాత నేను లోకానికి పోవాలంటే ఏం చేయాలా, బ్రహ్మలోకానికి పోవాలంటే ఏం చేయాలా అని. అంతేగాని జ్ఞానానికి పోవాలనేది లేదు వీళ్ళ దగ్గర. ఈ నేననేది దేనికి గోచరిస్తుంది అని ప్రశ్న వేయాల.
నేను
ఈ నేననేది దేనికి విషయమైంది, ప్రత్యయమైంది?
నేను నేను
ఇప్పుడు అనుభవానికి పరిచయమైనప్పుడు మాత్రం అది నేను కరెక్ట్ అవుతుంది.
అనుభవానికి ప్రత్యయమే ఉంటుంది, సత్యమే. ఆ అనుభవానికి సాక్షిగా ఉండే సత్యమవుతుంది.
సత్యం.
అందుకోసమే నేనని దేననాలంటే తాను అంటే ఆత్మనే నేను అనాలి కానీ మీరు దేహాన్ని కాదు అనేది వస్తుంది అట్లా.
అయితే ఇప్పుడు మనము స్వరూపానికి దేశానికే మనము దాన్ని అంకితం చేస్తుంది.
అదే తప్పునే. అందుకే మనకేం పెద్ద మోసమేం జరగలేదు, జరిగిండేది ఇది వంత మోసమే.
ఇది కొంచెమే.
అందుకే పుష్ప మోసం అనేది కూడా ఎక్కువ విచారించే పని లేదు, దీని తలకాయ అంతా వేస్ట్ చేసుకునే పని లేదు. అందుకే ఉత్తమాధికారి అయితే తక్కువ చెప్తానే చేస్తుంటాడు, కాకుండా పోతే కొంతకాలం పడుతుంది దాంట్లో కనుక్కునేదానికి. కాబట్టి అవస్థలను పరిశీలించినప్పుడు ఆయా అవస్థలకు కట్టబడినదంతటిని గ్రహింపనిచో మెలకువ అన్నప్పుడు ఏమేమి గ్రహించాలా? ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆదిదైవికం అంతా దీనికి కట్టుబడి ఉంటుంది అని పెట్టుకుంటే స్వప్నంలో ఇది ఉంటుందా అంటేనే మీరేమనొచ్చు, లేదు అని తెలుస్తుంది.
వేరే ఆధ్యాత్మికం ఆధ్యాత్మికం
అదే అదే అది ఉంటుందని తెలుస్తుంది. అయితే ఈ అనుభవం లేదు కదా ఇప్పుడు వాళ్ళకి. ఇది తెలిసిందంటే ఇదంతా ఇప్పుడు ఉంటుంది, మెలకు పోతే ఇదంతా పోతుంది, మెలకు వస్తే ఇదంతా వస్తుంది అన్నప్పుడు మేము నిద్రపోయేటప్పుడు ఇది ఉంటుంది అనే దానికి ఏం ఆధారం ఉంటుంది వాళ్ళకి? ఆ అవస్థల విచారం తెలియనందువలన ఆ విధంగా మాట్లాడుతుంటారు. అదే ఇక్కడ ఉండేది అవస్థ వైశాల్యం అంతటిని గ్రహింపంచు అన్నప్పుడు ఇదే వచ్చిండేదంతా.
అంటున్నారు కానీ ఈ వైజ్ఞానాన్ని
ఈతడు జాగ్రత్త అవస్థను అనిపించడం లేదు, జాగ్రత్త అవస్థలోని విషయాలను అనిపిస్తాడు. అవస్థను అనిపించింటే పర్వాలేదు, అవస్థను అనిపించట్లేదు, అవస్థలోని విషయాలను అనిపిస్తున్నాడు అంతే.
ఇంత విషయం అవుతుండే.
కాబట్టి ఇక్కడ గుర్తించాలి. చాలా మంది మేము అవస్థను అనిపిస్తామంటారు, మీ మతాలు ఏమనిపిస్తారు? అవస్థ పోతానే ఆడాడే లేదు మీరే.
అడ్రస్.
ఇవి చాలా ముఖ్యంగా మనం గమనించాలి.
అందుకే పరమార్థ చింతామణిలో ఈ విషయాలను మనం బాగా గ్రహించితే వేదాంతంలో యాడెవరన్నా చెప్తానే సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఇది తెలియకపోయినందువలన అప్పుడు చెప్తామనుకోరు అంత ఆ సమస్య వచ్చినప్పుడు అది పట్టలేదు, పట్టు దొరికేలేదు. దాంట్లో మొదట పూర్ణంగా విచారించుకుంటూ పోయినాం, ఈడ గుణాది నుంచి కట్టుకొని పోయినాం. అట్లా కాకుండా మితి కట్టే గుణాది అంటే ఎంత లోతుందని ఎవరు తెలుసు? గుణాది అనే పదం తెలుసు కానీ గుణాది ఎంత లోతుంటే ఎంత భద్రంగా ఉంటుందని తెలుసు కదా. అట్లా వేదాంత విచారంలో కూడా ఈ స్వరూపానుభవం ఆ దాన్ని గుర్తించి చెప్పితే జిజ్ఞాసు వేదాంతాన్ని తెలుసుకుంటే చాలా సులభమవుతుంది.